Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దినంలో దేవుడు మనకిచ్చినటువంటి అద్భుతమైన ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనములు. ఈ దినము దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, హెబ్రీలకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చు వారి పక్షమున విజ్ఞాపనం చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు గనుక వారిని సంపూర్ణంగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. ఎవరమైనా మనము ఈ వాక్యంను వించినటువంటి మీలో ఎవరైనా నా కొరకు ఎవరు ప్రార్థన చేస్తారు అని దిగులు పడుతూ ఉన్నారా? చాలాసార్లు మనము విపరీతమైన ఒత్తిడికి గురైనప్పుడు, లేకపోతే విపరీతంగా ఆందోళనకు గురైనప్పుడు అసలు ప్రార్థన చేయడానికి మనకు వస్తుందా? రాదు కదా. చాలాసార్లు మనము ఎంతగా కృంగిపోయే పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా ప్రార్థన రాని ఒక ఒక సమయం అనేది వస్తుంది. ఆ సమయంలో మనం ఎలా ఉంటామంటే, ఎవరైనా నా కొరకు ప్రార్థిస్తే బాగుండును అని చాలాసార్లు మనము ఎవరెవరినో అడుగుతూ ఉంటాము. నా కొరకు ప్రార్థించండి, నా కొరకు ప్రార్థించండి. సేవకుల నంబర్లు ఎంతమందికి తెలిస్తే వాళ్ళందరికీ ఫోన్లు చేసి, అయ్యా నా సమస్య ఇది, నా కొరకు ప్రార్థన చేయండి, అయ్యా నా సమస్య ఇది, నా ప్రా నా కొరకు ప్రార్థన చేయండి అని అడుగుతూ ఉంటాము. బంధువులందరికీ ఫోన్ చేస్తాము, ఇది నా సమస్య, ఈ సమస్యలోంచి నేను ఎలా బయటపడతానో నాకు తెలియడం లేదు, నా కొరకు ప్రార్థన చేయండి అని అడుగుతూ ఉంటాము. అయితే మనం తెలుసుకోవలసినటువంటి ఒక విషయం ఏంటంటే, దేవుడు మన కొరకు నిరంతరము ప్రార్థన చేస్తూ ఉన్నాడు. చూసారా, ఈ వాక్యంలో ఆయన ఏమి వాక్యము ఏం చెప్తున్నదంటే, ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చి వారి పక్షమున విజ్ఞాపనం చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు అని చెప్తున్నాడు. అంటే మనము ప్రభువైన యేసుక్రీస్తును పూర్తిగా నమ్మవచ్చు, ఆయన పైన పూర్తిగా ఆధారపడవచ్చు. మన మనుషులపైన ఆధారపడడం వల్ల ఏం ప్రయోజనం లేదు. వాళ్ళందరూ నిజంగా ప్రార్థన చేస్తారా? మనం అడుగుతాము, సరే అని కొద్దిసేపు ప్రార్థన చేస్తారు. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళ పనులలో వాళ్ళు ఉండిపోతారు. చాలాసార్లు సేవకులైతే వాళ్ళకు ఎంతమందో చెప్తారు, ఎంతోమంది అడుగుతూ ఉంటారు వాళ్ళని, మా కొరకు ప్రార్థన చేయండి, మా కొరకు ప్రార్థన చేయండి అని. వాళ్ళందరికీ కూడా మన కొరకు అంత సమయము ఇచ్చేంత సమయం వాళ్ళకు ఉంటుందో లేదో మనకు తెలియదు కదా. చాలాసార్లు వాళ్ళు కూడా చాలా బిజీగా ఉంటారు, అనేక ప్రార్థనలకు వెళ్తూ ఉంటారు, అనేక మంది ఇళ్ళలో కూడిక జరుగుతూ ఉండవచ్చు, లేకపోతే వాళ్ళకే వాక్య పరిచర్య చేసే పని ఉండవచ్చు. అలాంటి సమయాల్లో వాళ్ళు తమకున్నటువంటి ఆ సమస్యల కొరకు, తమకున్నటువంటి ఆ ఒత్తిడి కొరకు వారు ప్రార్థన చేసుకుంటూ ఉంటారు. మన కొరకు ప్రార్థన చేస్తారా ఏమో తెలియదు. మరి అంత సిన్సియర్గా ప్రార్థన చేసే సేవకులు ఉన్నారో లేదో మనకు తెలియదు. కానీ ఒకటైతే నిజము ఏంటంటే ప్రభువైన యేసు నీ కొరకు నా కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆయన నిరంతరం జీవిస్తున్నాడు. ఈ మాట మనం ఎలా చెప్పగలం? ఆయన నిరంతరం జీవిస్తున్నాడా? నాకు తెలియదే అని అనుకుంటున్నారా? లేదు, ఆయన పునరుత్థానుడైంది ఎందుకు? ఆయన నిరంతరం జీవించడానికే కదా. ఆయన మృతులలో నుంచి లేచాడు కదా. ఆయన చనిపోయి లే లేడు కదా. గుడ్ ఫ్రైడే దినము మనమంతా కూడా వెళ్ళి ప్రార్థనలు చేసి వస్తాము, ఇంక అంతటితో అయిపోయింది అని అనుకుంటాము. ఆయన చనిపోయాడని మనం అనుకుంటున్నామా? అలా అనుకుంటున్నట్లయితే మీరు పొరపడుతున్నారు. ప్రభువైన యేసుక్రీస్తు చనిపోయి లేడు, ఆయన మృతులలో లేడు. అందుకే కదా ప్రభువు చెప్తున్నాడు, దూతలు చెప్తున్నారు, మీరు మృతులలో ఎందుకు వెతుకుతున్నారు? ఆయన సజీవుడు కదా, సజీవుడైన యేసును మీరు మృతులలో ఎందుకు వెతుకుతున్నారు అని ఆ సమాధులలోకి వెళ్ళిన ఆ మగ్దలేనే మరియా, మరియా మరి కన్నతలేన మరియా, ఇంకా అనేక ఇతర మరియా, వీరందరితో కూడా ప్రభువు చెప్తున్నాడు, ఆ స్త్రీలతో చెప్తున్నాడు, దూతలు చెప్తున్నారు, మీరు ఎందుకు మృతులలో వెతుకుతున్నారని. మనం ఆ పని చేస్తున్నామా? ఒకవేళ మనం ఆయనను విశ్వసించడం లేదు, ఆయన నీ కొరకు నా కొరకు ప్రార్థన చేస్తున్నాడని మనం నమ్మడం లేదు అంటే ఆయన సజీవుడని కూడా నమ్మడం లేదా? అలా కాదు, ఆయన సజీవుడు. ఆయన మూడవ దినమున పునరుత్థానుడై లేచాడు. ఆయన లేచిన తర్వాత ఒక దినాన ఆరోహణమైపోయాయి పరలోక రాజ్యానికి చేరుకున్నాడు, పరలోకంలోనికి చేరుకున్నాడు. ఆ పరలోకంలో ఎవరున్నారంటే తండ్రి అయిన దేవుడు ఉన్నాడు కదా, ఆయన కుడి పార్శ్వంలోనే ఆయన ఉన్నాడు. కావాలంటే మీరు ఇంకా రోమీయులకు రాసిన పత్రికలో కూడా ఒకసారి చూడండి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం నుంచి మనం చదివినట్లయితే, ఇట్లుండగా ఏమందము? దేవుడు మన పక్షంలో నుండగా మనకు విరోధి ఎవడు? తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనకదీయక మనందరి కొరకు ఆయనను అప్పగించినవాడు ఆయనతో కూడా సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? దేవుని చేత ఏర్పరచబడిన వారి మీద నేరం మోపువాడెవడు? నీతిమంతులుగా తీర్చువాడు దేవుడే. శిక్ష విధించువాడెవడు? చనిపోయిన క్రీస్తు యేసే. అంతేకాదు, మృతుల నుండి లేచిన వాడును, దేవుడి కుడిపార్శ్వమున ఉన్నవాడును, మన కొరకు విజ్ఞాపనము కూడా చేయువాడును ఆయనే. చూసారా ఎంత క్లియర్గా ఉంది? ఆయన మృతులలో నుండి లేచాడు, ఆయన సజీవుడయ్యాడు, ఆయన దేవుని కుడిపార్శ్వమున ఉన్నాడు, ఆయన మన కొరకు విజ్ఞాపనము చేస్తూ ఉన్నాడు. ఈ విషయాన్ని మనం నమ్మినట్లయితే మనం ధన్యులము. మనము ఎప్పుడూ ఎవరి మీద ఆధారపడవలసిన అవసరం లేదు. ఈ లోకంలో మనము ప్రార్థన సహకారం కొరకు అడుగుతాము.
చాలామందిని అడుగుతూ ఉంటాం ప్రార్థన చేయమని. అయితే ఎంతమంది నిజంగా సిన్సియర్గా మన కొరకు ప్రార్థన చేస్తున్నారు? చాలాసార్లు మనము ఎగతాళి పాలవుతున్నామేమో ఒకసారి గమనించుకుందాం. మన సమస్యలను బట్టి ఇతరులు మనల్ని ఎగతాళి చేస్తున్నారేమో, మన సమస్యలను బట్టి వాళ్ళు మనల్ని చిన్నచూపు చూస్తున్నారేమో. ఒక్కొక్కసారి కొన్ని భయంకరమైన సమస్యలు మనం ఎదుర్కొంటూ ఉంటాము. మన కుటుంబంలో ఏదైనా చాలా గొప్ప సమస్య, మనం అప్పుల పాలయ్యామో, లేకపోతే కోర్టు సమస్యనో, లేకపోతే ల్యాండ్ సమస్యనో, లేకపోతే ఇంట్లో మన కుటుంబంలో సమస్యనో, పిల్లల సమస్యనో, పిల్లలు ఏదైనా మరి చెడు అలవాట్లకు బానిసయ్యారనో, లేకపోతే పిల్లలు ఇంకా ఎక్కడికైనా వెళ్ళిపోయారనో, ఇలాంటివి సమస్యలు ఉన్నప్పుడు మనం చాలా దుఃఖపడతాము, చాలా వేదన పడతాము, చాలా కృంగిపోతాము. అసలు కొన్నిసార్లు పరువు పరువు పోతుంది అన్నంత ఫీలింగ్లో ఉండే కొన్ని సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు ఎవరికి చెప్పుకోగలము? ఒకవేళ చెప్పామనుకోండి, చెప్తే వాళ్ళు నిజంగా మనకు ప్రార్థన, మన కోసం ప్రార్థన చేస్తారా? చాలామంది మన సంఘంలో సభ్యులు ఉంటారు. ప్రార్థన సెల్ అనేది ఒకటి పెట్టుకొని ప్రార్థనలు చేస్తూ ఉంటారు. నిజమే, సంతోషము, చాలా బాగా ప్రార్థనలు చేస్తూ ఉంటారు కూడా. అయితే ప్రార్థన చేసినంతసేపు చేస్తారు. ఆ తర్వాత నిజంగా వారు తమ హృదయాలలో ఆ సం ఆ బాధని దాచుకుంటారా? ఆ రహస్యాన్ని దాచుకుంటారా? ఒక కుటుంబం పరువు పోతుంది అన్న పరిస్థితిలో వాళ్ళ సమస్య ఉన్నప్పుడు ఆ సమస్యను వారి హృదయంలో దాచుకుంటారా? వారు ఎంతమందితో చెప్తారు? ఎంతమందికి ఆ వార్త స్ప్రెడ్ అయిపోతుంది? ఎంతమందికి ఈ వార్త తెలిసిపోయినప్పుడు అయ్యో ఇంతమందికి తెలిసిపోయిందా అని ఇంకా గుండెలు బ్రద్దలయ్యే పరిస్థితి ఏర్పడుతుంది కదా తల్లిదండ్రులకైనా ఆ కుటుంబ సభ్యులకైనా. అలాంటి పరిస్థితిలో మనమున్నామేమో ఒకసారి ఆలోచించుకుందాం. మనం చాలా భయంకరమైన వేదనలో, చాలా భయంకరమైన కృంగుదలలో మనం ఉన్నప్పుడు మనం సమస్యల కొరకు ప్రార్థించమని మనము దైవ సేవకుల కొరకు ప్రార్థిస్తాం, మంచిదే. కొంతమంది దైవ సేవకులు నిజంగానే చాలా సిన్సియర్గా ప్రార్థన చేస్తారు. వారు ఎంతగానో మరి ఓపికగా, సహనముతో, మరి పట్టు వదలక ప్రార్థనలు చేస్తారు. ఆ విషయంలో మనం చాలామందిని మెచ్చుకోవాల్సిందే. అయితే మరి వారికి సమయం ఉండాలి కదా. మరి కొంతమంది మరి ప్రార్థన యోధులు అనబడేటువంటి వారు నిజంగా మన కొరకు ప్రార్థన చేసి నిజంగా తమ హృదయాలలో మన గురించిన రహస్యాలను దాచుకుంటే మంచిదే. కానీ వారు ఇంకా ఇతరులకు చెప్పిపో చెప్పేసినారనుకోండి, అప్పుడు మన పరిస్థితి ఇంకా భయంకరంగా తయారవుతుంది. అది ఇంకొక వేదన అవుతుంది, అది ఇంకొక బాధ, అది ఇంకొక ఆందోళన, అది ఇంకొక ఒత్తిడి. మనం మొహం ఎవరికి చూపించాలి?
పొద్దున్న లేచినప్పటి నుంచి మనం బయటికి వెళ్ళాలంటే, అయ్యో నా మొహం చెల్లడం లేదే, నేను వెళ్తే ఎలాగ అందరూ నన్ను చూస్తుంటారు, నా పరువు పోయింది కదా, నన్ను గురించి వాళ్ళు ఏమనుకుంటుంటారని చాలా భయంకరంగా వేదన పడుతూ ఎంతమంది ప్రజలు సమస్యలతో కృంగిపోతూ ఉన్నారు. అయితే మనకు ఒక దేవుడున్నాడు, ఆయన ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన నీ కొరకు నా కొరకు ఆయన నిత్యము ప్రార్థన చేస్తున్నాడంట. నిరంతరము ప్రార్థన చేయడానికే ఆయన సజీవుడుగా ఉన్నాడు. మన కొరకే ఆయన నీ కొరకు నా కొరకు మరణించాడు కదా. ఆయన నీ పాపంను నా పాపంను ఆయన భరించుకున్నాడు. నీ సమస్యలన్నిటిని ఆయన వహించుకున్నాడు. నువ్వు ఎంతగా కృంగిపోతున్నావో ఆ సమస్య అంతా కూడా ఆయన తన తన మీద వేసుకున్నాడు. నువ్వెంతగా బాధపడుతున్నావో, ఎంతగా వేదన పడుతున్నావో ఆ వేదనంతా కూడా ఆయన భరించేశాడు ఆల్రెడీ సిలువలో. ఆయన ఎంత అవమానపడ్డాడు, ఆయన ఎంతగా హింసించబడ్డాడు, ఆయన ఎంతగా ఎగతాళి చేయబడ్డాడు, అవన్నీ ఆల్రెడీ ఆయన అనుభవించాడు. మరి మనము ఈ లోకంలో భరించేది చాలా తక్కువ. ఆయన మన కొరకు ఎంతగా సహించాడు, ఆ బాధనంతా కూడా ఆయన ఆల్రెడీ సహించాడు. కాబట్టి నీ యొక్క బాధని అర్థం చేసుకోగలిగిన వాడు ఆయనే. అయ్యో నా బిడ్డ ఎంతగా కృంగిపోతున్నది, ఎంతగా నలిగిపోతున్నది, నా బిడ్డ నా కుమారుడు ఎంతగా నలిగిపోతున్నాడు, ఎంత వేదన పడుతున్నాడు, ఎంతగా తను మరి దుఃఖిస్తున్నాడు, అలసిపోయాడు, మరి వేదనతో ప్రార్థన చేయలేని స్థితిలో ఉన్నాడు. నేను ఆ బిడ్డ కొరకు నేను ప్రార్థన చేస్తానని ఆయన తండ్రి అయిన దేవుని దగ్గర విజ్ఞాపనం చేస్తున్నాడు. నీ కొరకు నా కొరకు నీ సమస్యలు ఆయన సన్నిధిలో చెప్పుకో. నీ సమస్యల కొరకు ఆయన దగ్గరికి పరిగెత్తు. నీకు ప్రార్థన చేయడానికి చేత కావడం లేదా? రోది రోదిస్తున్నావు కదా, దుఃఖిస్తున్నావు కదా. నీకు ఇక్కడ వాక్యంలో రాయబడింది, రోమీయులకు రాసిన పత్రికలో ఎనిమిదవ అధ్యాయము మరి ఇరవై ఆరో వచనంలో ఏమని రాయబడిందంటే, పరిశుద్ధాత్ముడు మనకు బదులుగా ప్రార్థన చేస్తాడంట. చూడండి, ఇరవై ఆరో వచనంలో, అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయం చేయుచున్నాడు. ఏలయనగా మనం యుక్తంగా ఎలాగు ప్రార్థన చేయవలనో మనకు తెలియదు గాని ఉచ్చరింప శక్యము గాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షంగా విజ్ఞాపనం చేయుచున్నాడు. ఇంత గొప్ప దేవుడు ఆయన మనలో పరిశుద్ధాత్ముని మనకు ఉంచి ఉన్నాడు కదా ఆయన ఆయన ఆరోహణమైన సమయంలో. అయితే ఆ పరిశుద్ధాత్ముడు మనము ప్రార్థన చేయలేకపోయినా, మనం దుఃఖిస్తూ మనకు మాటలు కూడా రాని పక్షంలో దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా మన చేత ప్రార్థన చేయిస్తాడు. పరిశుద్ధాత్ముడు మనకు బదులుగా ఆయనే ఆత్మలో మూలుగుచూ ఆయన ప్రార్థన చేస్తాడంట. కాబట్టి మనం ఎందుకు భయపడాలి, ఎందుకు దిగులు పడాలి? ప్రభువైన యేసుక్రీస్తు నీకు నాకు ఉన్నాడు. ఆయన మన సహోదరుడు. ఆయన మనతో సహానుభవం కలిగినటువంటి వాడు. ఎందుకంటే మనలాగానే శోధింపబడ్డాడు, మనలాగానే వేదన చెందాడు, మనలాగానే మరి తన సొంత శిష్యునితో శిష్యుని ద్వారా మోసగించబడ్డాడు, మనలాగానే ఎన్నో సమస్యలను ఆయన ఎదుర్కొన్నాడు. కాబట్టి ఆయనకు నీ అనుభవం ఏంటో ఆయనకు తెలుసు. ఆయన అనుభవపూర్వకంగా తె ఎరిగినవాడు కనుక నీ కొరకు నా కొరకు అంతే తీక్షణతో తీక్షణతత్వంతో మరి అంతే తీవ్రతతో ఆయన మన కొరకు ప్రార్థన చేయగలడు. కాబట్టి నమ్ము, విశ్వాసం ఉంచు, దేవుని దగ్గరకు రా, దేవుని సన్నిధిలో నీ నీ సమస్యలన్నీ చెప్పుకో. అందరికీ చెప్పుకోవాల్సిన అవసరం లేదు. నీ సమస్యలు నీవే దేవుని దగ్గర చెప్పుకున్నట్లయితే దేవుడు మన కొరకు విజ్ఞాపనం చేసే ప్రభువైన యేసుక్రీస్తు ఉన్నాడు. కనుక మనకు ఎంత ధైర్యము, మనము ఎంత ఆదరణ పొందుకుంటాం కదా. నీ కొరకు నీ పక్కనే ఉన్నాడు అనుకో, ప్రభువైన యేసుక్రీస్తు నీ పక్కనే ఉన్నాడు అనుకో, లేదా పక్క రూమ్లో ఉన్నాడు అనుకో, మన మన దగ్గరే ఉన్నాడు ఒక వ్యక్తి, ఆయన మన కొరకు ప్రార్థన చేస్తున్నాడంటే ఎంత ధైర్యంగా ఉంటుంది కదా. అది కూడా ఒక ప్రభువు, ఆయన ప్రభువైన యేసుక్రీస్తు ఆయన మన కొరకు ప్రార్థన చేస్తున్నాడంటే ఎంత ధన్యత, ఎంత గొప్ప ఆదరణ, ఎంత గొప్ప ఓదార్పు కదా. ఆయన ఎలా ప్రార్థన చేస్తాడో అనేది మనకు అర్థం కాకుంటే ఒకసారి యోహాను సువార్త పదిహేడవ అధ్యాయంలో చదివినట్లయితే ఆయన మన కొరకు తన శిష్యుల కొరకు ఏం ప్రార్థన చేశాడో అదే ప్రార్థన మన కొరకు కూడా చేస్తున్నాడు. అన్ అందులో ఆ ప్రార్థనను ఒకసారి చదవండి. ఆ ప్రార్థన అంతా కూడా ధ్యానపూర్వకంగా మనం చదివినట్లయితే దేవుడు మన కొరకు ఎంతగా ప్రార్థన చేశాడు, ఎంతగా మనకు మన గురించి ఆయనకు శ్రద్ధ ఉన్నది అనేదంతా కూడా మనకు అర్థమవుతుంది. ధ్యానపూర్వకంగా ఆ ప్రార్థనను మనం చదివినట్లయితే దేవుని యొక్క మనస్సు మనం తెలుసుకోగలుగుతాము. ఆయన హృదయము మన గురించి ఎంతగా తప్పిస్తున్నదో మనం తెలుసుకోగలము. మరి ఆయన ఆయన మనకు మన కష్టంలో, మన దుఃఖంలో, మన హృ మన వేదనలో, మన గుండెలో ఎంత నొప్పి ఉందో, ఎంత బాధ ఉందో, లేకపోతే మనం ఎంత చీకటిని కలిగి ఉన్నామో, అంటే ఇంకా మార్గం లేదు, అంధకారంలో ఉన్నట్లున్నాము, ఎటు వెళ్ళాలో తెలీదు, ఏం చేయాలో తెలీదు, అలాంటి భయంకరమైన స్థితిలో మనం ఉన్నట్లయితే కూడా ఒక్కసారి ప్రభువైన యేసుని చూడండి. ఆయన మనతో ఉన్నాడు. ఆయన మనల్ని బలపరుస్తాడు, మనల్ని కాపాడుతాడు, మనల్ని నడిపిస్తాడు. మనం ప్రార్థిస్తూ ఉన్నప్పుడు మనతో పాటు మన చెయ్యి పట్టుకొని ప్రార్థిస్తున్న వారు ఎవరైనా ఒకరుంటే ఎంత ధైర్యంగా ఉంటుంది కదా. అదేవిధంగా ప్రభువైన యేసు కూడా నీ చెయ్యి పట్టుకున్నాడు. నీ చెయ్యి పట్టుకొని నీ దగ్గరే కూర్చొని నీ కొరకు ప్రార్థన చేస్తున్నాడు. నువ్వెంత దుఃఖిస్తున్నావో, నీ అనారోగ్యం గురించి దుఃఖిస్తున్నావేమో, కుటుంబంలో సమస్య కొరకు దుఃఖిస్తున్నావేమో, లేకపోతే ఉద్యోగం పోయింది, నిరుద్యోగిని అయిపోయాను, చాలా లాస్లో ఉన్నాను, అప్పుల బాధలో ఉన్నాను, చాలా భయంకరమైన పరిస్థితులు నావి, ఇంట్లో శాంతి లేదు, సమాధానం లేదు. ఇవన్నీ కూడా మనము ఎంతగానో ఫీల్ అవుతూ చాలా ఒత్తిడికి గురవుతూ ఆందోళన చెందుతూ మనం ప్రార్థన చేస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి మన ప్రార్థన సరిపోవడం లేదనిపిస్తుంది. అయ్యో ప్రభువా, నేను చేస్తున్నాను, నా ప్రార్థన వింటున్నావా అని గట్టి గట్టిగా మనము మొరపెడుతూ ఉంటాము ఇంట్లో గదిలో కూర్చుని. అయితే దేవుడు నీ ప్రక్కనే ఉన్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు నీ వెంటనే ఉన్నాడు. నీ కొరకు ప్రార్థన చేస్తూ ఆయన నిన్ను ఎంతగానో ఓదారుస్తున్నాడు. ఈ ఓదార్పును, ఈ యొక్క ఆదరణని మనం పొందుకున్నట్లయితే మనం ఎంతో ధైర్యంగా ఉండగలుగుతాము. ఆ పరిస్థితిని మనము ధైర్యంగా ఎదుర్కోగలుగుతాము. ఎందుకంటే ఆయన కృపా సింహాసనము మన మన దగ్గర ఉన్న, మనము ఆ కృపా సింహాసనం దగ్గరికి ధైర్యంగా వెళ్ళగలం. ఎందుకంటే ఆయన మనకు ప్రధాన యాజకుడై ఉన్నాడు. ఎందుకంటే ఆయన నీ కొరకు నా కొరకు విలువైన తన విలువైన రక్తం కార్చాడు. ఆయన మనతో రక్త నిబంధన చేశాడు. మన కొరకు తన రక్తాన్ని, విలువైన రక్తాన్ని వెచ్చించి మనల్ని ఆయన కొన్నాడు. బానిసత్వంలో నుంచి, పాపపు బానిసత్వంలో నుంచి మనల్ని విడిపించాడు. కాబట్టి ఆయన నీకు నాకు దేవుడై ఉన్నాడు. ఆయన నీ కొరకు నా కొరకు విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ఆయన నిరంతరము యాజకుడై ఉన్నావని ప్రభు ప్రమాణం చేశాడు. కాబట్టి ఆయన ఎప్పుడు కూడా నిరంతరము మన కొరకు ప్రార్థనలు చేస్తూనే ఉంటాడు. మనం మామూలుగా అయితే యాజకులు వారు ఎంత ఎక్కువ కాలం ఉండరు. పా పాత నిబంధన కాలంలో ప్రధాన యాజకులు అనేవారు మరి అనేకుల కొరకు ప్రార్థనలు చేసేవారు, బలులు అర్పించేవారు. అయితే వారు శాశ్వతంగా ఉండరు. కనుక దేవుడు ఒక శాశ్వతమైన ప్రధాన యాజకుణ్ణి మన కొరకు ఏర్పాటు చేశాడు. ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన నిరంతరము మార్పులేని యాజకత్వం కలిగిన వాడు, నిరంతరము మార్పులేనివాడు, ఆయన నిరంతరము ఉన్నటువంటి వాడు. మార్పులేని యాజకత్వం అంటే ఎప్పటికీ కూడా ఆయనే మన ప్రధాన యాజకుడు. కాబట్టి మనము పరిగెత్తవలసింది ఆ ప్రధాన యాజకుని దగ్గరికే. మనము ఏ మనిషి దగ్గరికి కూడా వెళ్ళవలసిన అవసరం లేదు. ఏ గొప్ప గొప్ప వ్యక్తుల దగ్గరికి వెళ్ళి మాకు ఈ సహాయం చేయండి, ఆ సహాయం చేయండి అని అడగవలసిన పని లేదు. కానీ దేవుని దగ్గరికి వెళ్తే దేవుడే మనకు ప్రతి ఒక్కరిని నియమిస్తాడు. మనకు సహాయం చేయవలసిన అధికారులను నియమిస్తాడు. మనకు సహాయం చేయవలసిన వ్యక్తులను నియమిస్తాడు. మన కొరకు ఆయన సమస్తమును కూడా సిద్ధపరిచి మన సమస్యలన్నింటిని కూడా తీర్చడానికి ఆయన ఎంతగానో మనకు దారి చూపిస్తాడు. ఆయన మనలను సంపూర్ణంగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. ఆయన ఎలాంటి దేవుడు అంటే పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు. అంతేకాదు, ఆయన ఆకాశమండలం కంటే మిక్కిలి హెచ్చైన వాడునైనా అయినవాడు. కాబట్టి ఆయన అలాంటి ప్రధాన యాజకుడు. ఆయన మనకు సరిపోయినవాడు. పాత నిబంధన కాలంలో ఉన్నవారి వలె ఆ ప్రధాన యాజకులలాగా మొదట తన సొంత పాపముల కొరకు, తర్వాత ప్రజల పాపం కొరకు దినదినము బలులు అర్పించేవారు కదా పాతకాలంలో. అలాంటి అవసరం గలవాడు కాడు ఈయన. ఎందుకంటే ఆయన తన్ను తాను అర్పించుకున్నప్పుడు ఒక్కసారి ఈ పని చేసి ముగించేశాడు. దేవుడు మనకు వాగ్దానం చేసిన ప్రకారము మన పాపములను మన అక్రమములను ఇకను ఎన్నటికీ జ్ఞాపకం చేసుకొనను అన్నాడు కదా. ఎందుకంటే మరి క్షమాపణ అనేది ప్రభువైన యేసుక్రీస్తు యొక్క బలియాగంలోనే మనకు జరిగిపోయింది. పాప పరిహారార్థ బలి జరిగిపోయింది. కాబట్టి ఇంకా మీదట ఎలాంటి పాప పరిహారార్థ బలి అవసరము లేదు. ఆయన మనకు మన కొరకు ఒక మార్గంను ప్రతిష్ఠించాడు. అది నూతనమైనది, జీవం గలది. అది ఏంటంటే ఆయన శరీరము. ఆయన శరీరం అను తెర ద్వారా మనము ఒక మార్గం ద్వారా ప్రవేశిస్తున్నాము. ఆయన రక్తం వలన పరిశుద్ధ స్థలం నందు ప్రవేశించుటకు మనకు ధైర్యం కలిగి ఉన్నది. కాబట్టి ఆయన మనకు గొప్ప యాజకుడుగా ఉన్నాడు. కాబట్టి మనము ఎంత గొప్ప సాన్నిధ్యము, ఆయన సాన్నిధ్యమును మనము అనుభవించగలము. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగినవాడు కనుక మనము ఎంతో ధైర్యంగా ఆయన దగ్గరకు వెళ్ళగలం. ఈ సమయంలో మనకు ఎలాంటి సహాయం అవసరమైనా కూడా సమయోచితమైన సహాయం కొరకు కృప పొందినట్లు మనము ధైర్యంగా దేవుని యొక్క కృపాసనం వద్దకు చేరగలము. అట్టి ధైర్యం మనకున్నది కదా. నీ నీవు ప్రభువైన యేసుక్రీస్తును స్వంత రక్షకునిగా అంగీకరించావా? అయితే ఇంకెందుకు భయము? మన కష్టంలో, మన ఇబ్బందిలో, మన సంకటంలో అన్నిట్లో కూడా మన కష్ట మనకు సహాయం కొరకు మనం దేవుని దగ్గరికి వెళ్దాం. దేవుడు మనకు సహాయకుడై ఉన్నాడు. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధమైన దేవ, సర్వశక్తిమంతుడా, స్తుతులకు పాత్రుడా, నీకు స్తోత్రములు. మా ప్రభా, నీవెంత గొప్ప దేవుడవు నాయన, మా గొప్ప ప్రధాన యాజకుడవు నీవే. మా ప్రభా, మా కొరకు నాయన మరి మీరు సిలువలో మరణించి మా అందరి పా నా కొరకు, మా అందరి పాపముల కొరకు కూడా నీ యొక్క విలువైన రక్తంను కార్చావు. ఆ విధంగా ప్రభా, నీవు మాకు ఒక గొప్ప ప్రధాన యాజకుడు అయినందుకు నీ వందనం చెల్లించుకుంటున్నాము. నీవైతే నాయన ఇప్పుడు మరి పరలోకంలో పరిశుద్ధ తండ్రి అయిన దేవుని కుడి పార్శ్వమందు ఆసీనుడవై మా తండ్రి మా కొరకు నిరంతరము విజ్ఞాపనములు చేస్తున్నందుకై నీకు వందనములు. మా తండ్రి, మా సమస్యలు ఏ సమస్యలైనా తండ్రి, మేమెంత దుఃఖిస్తున్నా, ఎంత కృంగుదలతో ఉన్నా, ఎంత రోధిస్తున్నా, మాకు ప్రార్థన చేయడం చేత కాకపోయినా తండ్రి నీ సన్నిధికి వస్తున్నాము. నీవు మా పక్షాన ప్రార్థన చేస్తున్నందుకే నీకు వందనాలు ప్రభా. మా కొరకు నువ్వు ప్రార్థిస్తున్నావన్న ధైర్యము మాకెంతో గొప్ప ఓదార్పునిస్తుంది నాయన. మా ప్రభా, ఎంతో ఆదరణ మేము పొందుకుంటున్నాము. దేవా, నీకే వందనములు మా తండ్రి. ఈ ఉదయకాలంలో ప్రభా నీవిచ్చిన ఈ గొప్ప కృపావార్తను బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము మా తండ్రి. దేవా, మరి నీ సన్నిధిలో మేము ఎంత ధన్యులంగా తండ్రి జీవించగలుగుతున్నాం. నీకు స్తోత్రములు. ఈ దినమంతా మాకు తోడైండమని మా ప్రార్థనలన్నింటిలో ప్రభా మీరు మాకు మాకు తోడుగా మాతో పాటు ప్రార్థనలు చేస్తున్నందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. మా ప్రభా, మా ప్రయాణములలో మాకు క్షేమమును భద్రతను అనుగ్రహించండి తండ్రి. మమ్మల్ని నీకు మహిమకరంగా మా ఉద్యోగ జీవితాలలో వాడుకొనమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎవరెవరైతేనైనా ఈ దినము పరీక్షలు రాసి ఉన్న రాస్తున్నారు వారికి అందరికీ మంచి జ్ఞానం అనుగ్రహించి చక్కటి విజయము వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి ప్రయాణాలలో వారి నిరంతరము వారి చదువులో ప్రతి సమయంలో కూడా మీరు తోడుగా ఉండి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ ప్రార్థనని మా ప్రభువును మా ప్రియరక్షకుడు నాయన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.